విద్యారంగ సమస్యలు పరిష్కరించి పెండింగ్లో ఉన్న ఉపకార వేతనాలను విడుదల చేయాలంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. జిల్లాల వారీగా కలెక్టరేట్ల ముందు బైఠాయించి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లాలో ఉపకార వేతనాలు, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. రెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలంటూ కరీంనగర్ జిల్లాలో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులకు ఉపకార వేతనాలను విడుదల చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని విద్యార్థులతో కలిసి ఎస్ఎఫ్ఐ నేతలు పెద్దపల్లి కలెక్టరేట్ను ముట్టడించారు. విద్యాశాఖలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మెదక్ కలెక్టరేట్ వద్ద విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వివిధ కళాశాలల విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యారంగ సమస్యలపై తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి విద్యార్థుల సమస్యలు తీర్చాలని కోరారు. అలాగే పెండింగ్లో ఉన్న ఉపకార వేతనాలను విడుదల చేయకపోతే ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.